గురుగారు, కొంతమంది గ్రామస్తుల దగ్గర నుంచి, అంటే ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలలో నివసించే వారి దగ్గర నుంచి నేను విన్న ఒక మాట మీకు చెబుతున్నాను, అడుగుతున్నాను, రైట్? సాధారణంగా కొన్ని వశీకరణ మందులు లేకపోతే వశీకరణ మంత్రాలు ఉంటాయట, నిజమేనా? అంటే ఒక వ్యక్తి మన నుండి దూరంగా వెళ్తున్నారు, లేకపోతే వాళ్ళు మన దగ్గరే ఉండాలి, ఆ ఎడబాటుతనం ఉండకూడదు అనుకుంటే వాళ్ళకి ఇంత ఫుడ్లో ఇంత మందు పెడతారనో, లేకపోతే తలకి పెడతారనో, ఇలా రకరకాలుగా నేను విన్నాను గురువుగారు. ఇది నిజమేనా? అంటే మనం ఒక వ్యక్తిని అలా వశం చేసుకోవచ్చా?
వశీకరణ విద్యలు అనేటువంటివి ఉన్నాయమ్మా, లేకపోలేదు. ప్రతి వాళ్లకు అది పెద్దగా ఆశ్చర్యమే. ఎందుకంటే పూర్వము అన్నీ ఉన్నవే, ఇవన్నీ కొత్తవేమీ కాదు.
అయితే ఉంది.
మనము దాని గురించి పెద్దగా దృష్టి పెట్టి మన సాధన అటువైపు లేదు చాలామందికి. ఎందుకు ఉండింది పూర్వము అంటే, పూర్వము అనాది నుండి వస్తూ ఉండేటువంటిది ఒకటి ఏమిటి అంటే, భార్యను నిర్లక్ష్యము చేసి భర్త ఎటంటే అటు తిరుగుతున్నాడు అనేటువంటి భావనతో తన భర్త తన అధీనములో ఉండాలి అని ప్రతి స్త్రీ కూడా కోరుకోవడంలో తప్పులేదు. అది వాస్తవం కదా, అవును కదా. అందుకనే కదా ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులు అనేటువంటి పదం ఈనాటిది కాదు కదా, మనం సృష్టించింది కాదు కదా, ఎప్పటి నుంచో అనాదిగా వస్తూ ఉండేటువంటిది కదా. అందువలన అట్లా కొంతమంది కోయవాళ్ళు కానీ లేదా మామూలుగా ఈ ఋషిపుంగవులు కానీ వీళ్ళందరూ కూడా ఏం చేసినారంటే మనోరథ ఫలం, ఇప్పుడు మంత్రాల్లో కూడా చెప్తాం మామూలుగా మనం ఒక ఫలం ఇచ్చి మనోరథ ఫలం, మీ యొక్క మనోఫలం నెరవేరుగాక అని మనం ఇస్తాం, మనోవాంఛ సిద్ధిరస్తు అని మనం ఇస్తాం.
మనోవాంఛ ప్రాప్తిరస్తు.
నీ మనోవాంఛ అంటే నీ మనస్సులో ఉండేటువంటి కోరిక సిద్ధించునుగాక అని అంటాం. వాళ్ళకి ఏముంటుందో తెలియదు, వాళ్ళకి ఏమన్నా ఉండని. అయితే అన్యాయంగా కోరుకుంటారు, కోరుకోరు అనేటువంటి భావనతోనే మనం ఇస్తాం, చెప్తాం వాళ్ళ కోరికలు. అందుకని పూర్వమంతా కూడా ఇవి ఋషిపుంగవులు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా దాంట్లో కొంచెం నిష్ణాతులు, కొన్ని మూలికలు ఈ వశీకరణకు సంబంధించినటువంటి ప్రయోగాలు కొన్ని ఉన్నాయి. అవి చేసి ఏది దాంపత్యం అన్యోన్యముగా ఉండటము కోసం చేసేటువంటిది వేరు, పరస్త్రీని కావాలని కోరుకోవడం వేరు కదా, తప్పు కదా, అది అన్యాయము కదా, దానికి మళ్ళీ ఫలించదు, అది కొన్ని ఇబ్బందులు వస్తాయి.
ఓకే.
అది తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఏది చేసినా, ఇప్పుడు పెద్దవాళ్ళు చేసిన పాపాలు పిల్లలకు వస్తాయా అని ప్రశ్న చిన్నదే, ఖచ్చితంగా వస్తాయి. త్యాగరాజస్వామి రాముల వారిని కొలిచాడు, రాముల వారంతటి వాడు ఇంక ఆయనే నేను, నేనే ఆయన అన్నట్టుగా ఉండిన్నాడు. ఆయన సంతానానికి ఢోకా లేదు. ఆయన కష్టాలు పడి ఉండొచ్చు. ఆయన ఏదో అబ్బా నిరంతరము స్వామి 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 అంటూ లాస్ట్గా ఆయన ఏ సుఖము అనకుండా ఇలాగే ఇదయ్యాడు అని అనుకోవచ్చు. కానీ త్యాగరాజస్వామిని ఆరాధించేటువంటి సంతతి ఈనాడు ఎంతమంది ఉన్నారు, ఆయన కీర్తనలు ఎంత మహాద్భుతంగా పాడుతున్నారు. ఆయన కీర్తనలు చాలామందికి అన్నం పెడుతున్నాయి ఇవాళ.
అవును.
త్యాగరాజస్వామి యొక్క కీర్తనలు అన్నం, అది కీర్తన పాడి అన్నం తింటున్నారు అంటే కీర్తన వల్ల ఎంతమందికి అన్నం పెడుతుంది.
హ్మ్.
ఆయనంటూ ఆనాడు మరి అన్ని ఇబ్బందులు పడి చేసుంటే కదా తర్వాత సంతతి కదా వచ్చింది. అలాగే పెద్దవాళ్ళు చేసినటువంటి పాపాలు కూడా పిల్లలకు వస్తాయి తప్పకుండా. పుణ్యం ఏదైనా ఉంటే అది వాళ్ళ వరకే ఉంటుంది పుణ్యం. పుణ్యం ఎప్పుడు పిల్లలకు రాదు. అంటే అంత ఎక్కువ చేసింటామా మనం? అది మనం ఆలోచించుకోవాల్సిన విషయం.
హ్మ్. ఆ పుణ్యం మనకి, మన జీవితానికే సరిపోతదంటారు.
అంతే కదా మరి, అంత ఎక్కువ చేసి ఉండాలి కదా అని.
హ్మ్. అంటే నిజంగానే ఈ వశీకరణాలనేవి ఫుడ్‌లో పెట్టడము, అండ్ ఆహార పదార్థాలలో పెట్టడము అలా చేస్తారా?
అంటే ఒక్కొక్క ఇప్పుడు సమస్యను బట్టి ఉంటుందమ్మా ఏదైనా.
హ్మ్.
ఆ వశీకరణ అంటే ఏది వశీకరణని ఆ సమస్యను బట్టి ఇది కదా. సమస్య ఏమిటో ఆ సమస్యను బట్టి ఇది ఉంటుంది.
ఎన్ని రోజులు పనిచేస్తది?
కొంతమందికి ధనం వశీకరణ, కొంతమందికి పదవి వశీకరణ, ఇంకొకరికి ఇంకొక వశీకరణ, ఏవేవో ఉంటాయి.
హ్మ్.
వాటిని బట్టి ఏవో ఉంటాయి ఇవన్నీ కూడా.
ఎన్ని రోజులు పనిచేస్తది గురువుగారు?
అదే చెప్తున్న సమస్యను బట్టి, ఆ సమస్యను బట్టి వాళ్లకు తయారు చేసేటువంటి విధానాన్ని బట్టి, ఇంకో దాన్ని బట్టి, అవన్నీ అది న్యాయబద్ధమైందా కాదా అనేటువంటి దాన్ని బట్టి.
ఓకే.
ఇప్పుడు మనం ఒక మంత్రాన్ని వశం చేసుకోవాలి. అమ్మవారు నాకు వశం కావాలి ఏమన్నా కానీ అనుకుంటే అమ్మవారిని ఆరాధించేటువంటి విధానం వేరు. అమ్మవారు వశం అవుతుందా అంటే కాదు, కానీ అవుతుంది అనొచ్చు.
హ్మ్.
ఎలా అవుతుంది అంటే త్యాగరాజస్వామికి రాముల వారు ఎలా వశమయ్యారో అలా నిత్యము చేసుకునే విధానం వేరు. అందుకనే కదా జ్ఞానము వలన కైవల్యము అన్నాడు, భక్తి వలన కైవల్యం కాదు. నేను పొద్దునుంచి సాయంత్రం వరకు గర్భగుడిలోనే ఉన్నానండి, గర్భగుడి దాటలేదండి, మరి స్వామి నన్ను అనుగ్రహించలేదంటే ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, చిత్తశుద్ధి లేని శివపూజ లేలా, భాండశుద్ధి లేని పాకమేలా.
అంతే.
మరి
మరి నేను ఇంకొంతమంది దగ్గర కూడా విన్నాను. ఈ వశీకరణ మందులు వాడడం వల్ల కాస్త ఇబ్బందులకు గురయ్యి, అంటే అనారోగ్యానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. అంటే ఆహారంలో పెట్టినప్పుడు కాస్త కడుపుకు సంబంధించిన సమస్యలు, కంటి చూపుకు సంబంధించిన సమస్యలు, లేకపోతే మెదడుకు సంబ సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అని. నిజమేనా?
అట్లా ఉండవమ్మా, అట్లా కాదు ఇవి. అందుకనే ఏమిస్తున్నారు వశీకరణ విద్యల్లో, ఏం వాడతారు, ఏం చేస్తారు అనేటువంటివి ఉంటాయి. కాదు, కొన్ని మూలికలు ఉంటాయి. ఆ మూలిక వేసి ఆ నీళ్లు మాత్రం తాగమంటే కొన్ని వశమయ్యేటి ఉంటాయి.
హుహు.
అర్థమైందా? ఓదానికి ఒక్కో రకం ఉంటుంది అంతే. సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, చేస్తాయి అనేటువంటిది కాదు అనారోగ్యం అనేటువంటిది.
లేదు.
అట్లా ఉండదు ఎప్పుడు కూడా. అట్లా వీడికి వీడికి పక్క బుద్ధులు సద్బుద్ధి లేకపోతే వీడే పక్కదారి పడతాడు. కానీ సైడ్ ఎఫెక్ట్ ఏదో ఆరోగ్యానికి వచ్చేటువంటి మనిషికే తేడా వస్తుంది ఇంక పూర్తిగా. ఏదో అనారోగ్య పాలయ్యి ఇంకోటి ఇంకోటి అనేది. ఇప్పుడు ఫుడ్ తింటున్నారు, ఎన్ని రకాల అనారోగ్యాలు, నీళ్లు కలుషితం, కూరగాయలు కలుషితం, ఆకుకూరలు కలుషితం.
అవును.
ఇప్పుడు పళ్ళు తింటుంటే మొన్న మొన్న యూట్యూబుల్లోనే చూపిస్తున్నారు, ఆ పళ్ళు కూడా ఏదో కలుషితం, ఇట్లా అట్లా జాగ్రత్త అనేవో చెప్తున్నారు. ప్రతిదీ కూడా మందులతో పండించేటువంటి వ్యవస్థ ఏర్పడింది. ఎందుకు అంటే తనను తాను శుభ్రముగా ఎదిగేటువంటి మొక్కలు కానీ, తనను తాను పండి పరిపక్వతకు వచ్చేటువంటి పళ్ళు కానీ ఏవీ లేవు. అన్ని మందులతో పండించాల్సిన పరిస్థితి వస్తున్నది. మరి ఎంతో కొంత లోపలికి కలుషితం పోతుంది కదా. నీళ్లు కూడా, వాటర్ కూడా ఎంత ఫిల్టర్ చేస్తున్నాము అనుకున్నా వాటర్ తేడా ఉంది కదా తల్లి. అన్నిట్లో తేడా ఉన్నట్టే దీంట్లోనూ చేసేటువంటి వాడు సక్రమమైనటువంటి వాడు ఉంటే పర్లేదు. ఎవరెవరినో నమ్మి చేస్తే ఇట్లనే ఉంటాయి ఏదైనా కూడా. అంటే తెలిసి ఏది అవసరము, వశీకరణ అంటే అంతా ఏదో పెద్దగా బ్రహ్మాండంగా మిగతా మిగతాటివన్నీ ఏవో అనేటువంటివి అర్థాలు రాకూడదు. న్యాయం ఏమిటి, అన్యాయాలేమిటి, న్యాయాలేమిటి, ధర్మం ఏమిటి, అధర్మం ఏమిటి, ఇది చేయొచ్చా చేయకూడదా, ఏమిటి ఏం సంగతి అని తెలుసుకోవాలి ఫస్ట్.
ఓకే.
చేస్తారు ఎంతోమంది ఏదేదో అడుగుతుంటారు, అడిగినారని అడిగిన దానికల్లా చేయడం కాదు. అట్లా పద్ధతి ఉంటుంది దేనికి
సో పద్ధతి ప్రకారంగానే చేయాలి, లేకపోతే ఖచ్చితంగా చేసే వాళ్ళకి నష్టమే, చేయించుకునే వాళ్ళకి నష్టమే.
చేసుకోవాలి. హండ్రెడ్ పర్ హండ్రెడ్ పర్సెంట్ నష్టమేమ్మా, నష్టం.
ఏదైనా ఒక సమస్య వస్తే మీరు యాంత్రిక శక్తితో చాలా తక్కువ అంటే టైంలోనే పరిష్కార మార్గాలు ఇవ్వగలము అంటున్నారు. వాటి గురించి వివరిస్తారా?
ఇప్పుడు ఒకటమ్మా, జాతకం చూస్తాం ఫస్ట్. జాతకము చూసి మనము ఈ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఏమిటి, ఆ గ్రహాలు ఏమి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ ఇబ్బంది పెట్టినప్పుడు ఎటువంటి ఇది ఇస్తే, ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే ఏం చేస్తాడు, చేయి చూస్తాడు, స్కానింగ్ చేస్తాడు, ఏమి ఇబ్బంది ఉంది అని చూస్తాడు, దానికి తగినటువంటి మాత్ర, ఇంజెక్షను, దానికి సంబంధించిన ఇది ఇస్తాడు కదా.
అవును.
అట్లా మేము పూజలు నిరంతరము పూజలు చేస్తే, ఒక పూజ చేసి గణపతి పూజ చేసుకోపోయా అంటే గణపతి రోజు చేస్తున్నాను గురువు గారు. ఇప్పుడు మా మా మేము చెప్పేదానికంటే ఎదుటి వాళ్ళకి అందరికీ కూడా గణపతి మంత్రాలు తెలుసు, రోజు లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటున్నారు, రోజు చదువుతున్నారు. మరి చదివినా రావడం లేదా? గుళ్ళల్లో పూజ చేసుకున్నారు, పూజారులకు సమస్యలు లేవా? ఉన్నాయి కదా. మరి డాక్టర్లకు ఇబ్బందులు రావడం లేదా? జ్వరాలు రావడం లేదా? డాక్టర్ అయినంత మాత్రం తలనొప్పి రావడం లేదా? డాక్టర్లందరూ కూడా కొంతమంది అనారోగ్యాలతో పడుతున్నారు కదా. ఎందుకు అంటే అందరికీ వస్తాయి, అన్నీ ఉంటాయి. అందుకనే కొన్ని శీఘ్ర ఫలితాలు కావటానికి ఏమి చేస్తే జాతకములో చూసి ఏది చేస్తే మంచిది, ఏం సంగతి అనేటువంటి చూసుకొని చేస్తుంటాం.
అన్- అంటే జాతకం ప్రకారంగానే మనము ఈ యంత్రాలను కూడా ఉపయోగిస్తూ ఉంటాం.
అంతే కదా.
వేటి వేటికి యంత్రాల శక్తిని ఉపయోగిస్తూ ఉంటారు, యాంత్రిక శక్తిని ఉపయోగిస్తారు?
ఇది తాంత్రిక శక్తులు దేని దేనికి ఉపయోగిస్తాము అంటే, వాళ్లకు ఉండేటువంటి అనారోగ్యం ఉండేటువంటి వాళ్లకు కానీ ఇబ్బందులు ఉన్నాయి అంటే తొందరగా ఆరోగ్యం బాగు కావడానికి అనేటువంటివి, వ్యాపారానికి కావచ్చు, తొందరగా కళ్యాణానికి కావచ్చు, సంతానానికి కావచ్చు, ఇలా అనేక రకాలుగా ఉన్నాయి.
ఉమ్.
ఒకటనే కాదు, మానవుడు ప్రతిదానికి వ్యాపారానికి ఉన్నాయి. మానవ జీవితంలో మనకు ఇప్పుడు ఇద్దరు కలిసి ఒక బిజినెస్ చేస్తున్నారు, సమిష్టి కూటమిలో నలుగురు కలిసి చేస్తున్నారు, నలుగురు కలిసి ఒక బిజినెస్ చేస్తున్నారంటే ఏమిటి, పది మంది కలిసి దీంట్లో ఉండి చేస్తున్నారంటే ఎటువంటివి చేయాలి, ఇలా అనేక రకాలు.
ఉమ్.
అది అంటే గృహాలు, ఇల్లు బాగలేకపోయినా, వాస్తు బాగలేకపోయినా, ఇప్పుడు ఇల్లంతా పడగొట్టి కొత్తగా కట్టించుకోలేడు కదా. ఈ లోకంలో ఈ రోజుల్లో ఒకసారి ఇల్లు కొనడమే గొప్ప కదా తల్లి.
అవును, లైఫ్ టైంలో.
అది పొరపాటు ఉంది అంటే ఇది కూలగొట్టి కట్టుకో, అది కూలగొట్టి కట్టుకో, ఇంకోటి కూలగొట్టేసేయి అంటే ఎక్కడ కూలగొట్టి కట్టుకుంటారు? అవుతుందా?
అంటే సాధారణంగా గురువుగారు మనం జనరల్గా మాట్లాడుకుంటే ఒక వ్యక్తి ఒక స్థలాన్ని కొనాలనుకున్నా లేకపోతే ఒక ఇంటిని కొనాలి అనుకున్నా ఊరికి వెళ్ళి కొనిచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. మీలాంటి పెద్దవారినో లేకపోతే వాస్తుకు సంబంధించిన నిపుణులను ఎవరో ఒకరిని సందర్శించే వాళ్ళతో పాటు వెళ్తారు, కొంటారు, కట్టుకుంటారు. ఎక్కడో ఇబ్బంది అవుతుంది. ఈ వాస్తవాన్ని కాకుండా వేరొక వాస్తవాన్ని వస్తారు, అస్సలు ఇది అసలు సంబంధమే లేదు, ఇదంతా తీసేయాలి, వేరేలా కట్టాలి అంటారు. ఇంకొకరికి ఎవరికో చెప్తారు, లేదు లేదు ఇంకోటి ఏదో చెబుతూ ఉంటారు.
అవును అవును.
సో మీ పండితుల దగ్గరే ఇన్ని క్వశ్చన్స్ పెడుతూ ఉంటే అభాగ్యులు ఏమైపోతారు గురువుగారు?
అంటే లోకో భిన్న రుచి అని అందుకనే చెప్పిండేది. ఇప్పుడు చెప్తాను దానికి మీకు చిన్న, దీనికి ఒక చిన్న ఉపమానం చెప్తాను.
ఎవరిని ఫాలో అవ్వాలి?
మొగలి పువ్వుకు పువ్వు ప్రాధాన్యత ఏమ్మా, అలాగే తమలపాకుకు ఆకు ప్రాధాన్యత.
ఉమ్.
అక్కడ పువ్వు, ఇక్కడ ఆకు, అంతే కదా.
అవును.
అలా మొగలి పువ్వు, మొగలి ఆకు, తర్వాత పనస పండుకు పండు ప్రాధాన్యత. ఇట్లా అందుకని లోకోభిన్న రుచి అన్నారు. ఎవరి ఇది వాళ్ళది. నేనేమంటున్నానంటే అమ్మ, పది మందిని అడిగితే పది రకాలుగా చెప్తారు. సహజం అది, మనమే కాదు ఈ విషయంలోనే ఉంది అని కాదు. ఇప్పుడు మీరు ఒక క్లాత్ తీసుకున్నా, ఓ రోజు ఒకరోజు మా దగ్గర అది కాదండి, ఈ కంపెనీ కాదండి, ఇది మంచి కంపెనీ అండి అని ఏదో చెప్తాడు.
ఉమ్.
పోతే అక్కడికి పోతే ఎవరి గొప్ప వాళ్ళు చెప్పుకుంటారు. నేను అవ్వేకుణ్ణి, ఆయన చెప్పింది కరెక్టు అని ఎవరన్నా చెప్తారా సమాజంలో? చెప్పరు. అయితే బాధ్యతగా నీకెవరు నచ్చుతారో చూసుకొని పది మందిని విచారించుకోవచ్చు, తప్పు లేదు. నీకెవరు నచ్చుతారో వాళ్ళ దగ్గరికి పోయి చేయించుకోవడం ధర్మం. అయితే ఏది చేసినా నమ్మకంగా చేసుకోవాలి. ఒకటి అంతే కదా.
నమ్మాలి ముందు.
ఇప్పుడు ఒకటమ్మా, ఏదైనా నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుంది ఎప్పుడు కూడా. పది మంది పెళ్లి చూపులు చూస్తారు, ఒక అతను నచ్చుతాడు, నమ్మకంతోనే కదా ఇతను నన్ను బాగా చూసుకుంటాడని పెళ్లి చేసుకుని వెళ్తారు. ఈ అమ్మాయి నన్ను బాగా చూసుకుంటుంది అని. ఏ సంబంధము లేని వ్యక్తి పెళ్లి చేసుకున్నంత మాత్రాన బయట నుంచి స్వీట్ తెస్తే భార్య కోసం తెస్తే కళ్ళు మూసుకొని తింటుంది. ఇంట్లో భార్య వండి పెట్టింది అంటే బయట శ్రమపడి వచ్చినటువంటి భర్త తింటాడా? దాంట్లో తిండిలో ఏమన్నా కలిపింటం చేసిందని అనుమానపడతాడా?
లేదు.
లేదు కదా. భార్య కంటే కూడా ఇంకా ఎవరు అంత ఆంతరంగికులు ఇంకా ప్రపంచంలో ఎవరు ఉండరు, భర్త కంటే ఎవరు. అందుకని ఏదైనా ఏ వ్యవస్థ అయినా నమ్మకము మీదనే ఆధారపడి ఉంటుంది.
ఓకే, నమ్మి ఏదైనా చేయొచ్చు.
ఏవ మనమే కాదు, మా విషయం అయ్యగారులది బ్రాహ్మలది అనే కాదు, దేవుడు ఉన్నాడు అని నమ్మకంతో పోతేనే ఆ నమ్మకం. ఈ హాస్పిటల్కు పోతే నాకు బాగవుతుంది అని నమ్మకంతో పోతేనే ఆ హాస్పిటల్లో బాగవుతుంది. ఈ గుడ్డ ఇక్కడ కొనుక్కుంటే నాకు నమ్మకము అనేటువంటి దాంతో పోతేనే అక్కడ నీకు గుడ్డ లభిస్తుంది. ఇక్కడ ఇడ్లీ తింటే బాగుంటుంది అనుకున్న నమ్మకంతో పోతేనే నీకు కడుపు నిండుతుంది. ఏది ప్రపంచం అంతా కూడా రేపు నేను తెల్లవారితే ఈ పని చేస్తాను అని నమ్మకంతో రాత్రి పడుకుంటున్నాడు కాబట్టి పొద్దున్న లేవగలుగుతున్నాడు.